सि మా మనోడు కాలేజీలో ఎప్పుడో పుట్టినరోజు కాడిచ్చి అందులో నాలుగు ముక్కలు రాసిచ్చినాడంట అంతదా ఆ కౌలలిద్దరూ ఆ మాటలు పట్టుకుని మా ఓని మెతుకొని చేసి బెదిరించేసరికి మా బరువు ఎక్కడ పోతుందోనని పెళ్లి చేసేసుకున్నాడు నానా చిన్నప్పటి నుంచి అడిగితే అది ఇచ్చా జీవితంలో చివరి కొరిగ్గా అడుగుతున్నాను నాకు ఉదయ్ కావాలి నా మెళ్ళో తాళ్ళంటూ కడితే అది ఉదయే కట్టాలి నాన్న ఇన్ని కోట్ల ఆస్తున్నా అది ఉదయ్తో సమానం కాదు నాన్న ఐ స్టిల్ లవ్ హిమ్ ఐ నీడ్ హిమ్ ఊదే లేకపోతే నేను చచ్చిపోతాను కర్మ కాకపోతే కోట్లకు పరగెత్తిన వారు దీన్ని కట్టుకోవడానికి సిద్ధంగా ఉండరు ఇదేమో పెళ్ళైపోయినా మీ వాడే కావాలంటారు బాబుగారు నా అదృష్టం కాదు కాదు మా అదృష్టం ఇంతగా ప్రేమించే అమ్మాయి మా వాడికి పెళ్ళాం కావడానికి వాడికి రాసి పెట్టి ఉండాలి ఏమే ఇవ్వరగా వేరే వాళ్ళు ఇల్లే ఇక నుంచి వాడి రాత మేం రాస్తాం ఆ మాయలాడు వల్ల అవునవును అడ్డొచ్చిన వాటిని తప్పించేయటం మీకు మామూలే కదా మనం అనుకోని ఎదురు దెబ్బ ఆ పిల్ల తోడబుట్టినోడే కట్టే కొట్టే తెచ్చే లెక్క వచ్చాడు నాలుగు మాటలు చెప్పి తాళి కట్టించేసాడు కత్తిని సమ్మగా దింపి చావు దెబ్బతీశాడు అందుకే చెప్తున్నా ఆలస్యం కాకుండా ఎంత తొందరగా మా మీ ఇంటి తీసుకుపోతే అంత మంచిది మా స్థిరాస్తులు చిరాస్తులు మొత్తం లెక్క కడితే వెయ్యిన్నొక్క కోటయింది అవన్నీ నిన్ననే అమ్మాయి పేరు మీద రాసినాను ఇప్పటిదాకా అది కన్నీళ్ళు పెట్టి చూడలేదు బావగారు మీరేం దిగులు పెట్టుకోకండి మీరు పోయి అమెరికా వ్యవహారాలు చూసుకోండి వెళ్ళేలోపు మనం అనుకున్నట్టు ఆ కాంట్రాక్ట్లో మాకిస్తానన్న వాటా ఇస్తాను ముందు మీ వాడితో మా అమ్మాయికి కళ్యాణం జరగనివ్వండి ఆలస్యం అయ్యే కొద్దీ ఏమైనా జరగొచ్చు అదే మీరు అనుకుంటున్నట్టు ఇంకా పెద్దదవ్వచ్చు మా అమ్మాయి మనసులో మార్పు రావచ్చు అసలు నాకే చిరాకు రావచ్చు నడువులు ఇవేదికి రాసక్తి ఈడే మొదటడ్డు అమ్మాయి పైన రాసేశాక అవసరమా రేపైనా మనకు అంటే కదా ఐశ్వర్య ఐశ్వర్య మీ నాన్నది ఐశ్వర్య మీ నాయకు అయ్యో

కన్నే ఏం చల్లం నీ మాదిరి హెల్ప్ చేస్తే ఏ మొగడైనా జగదేక వీరుడు ఓకే తీరును ఆలోచించే ఆలు మగలు చాలా తక్కువ ఉంటారు అందులో మనందా ఫస్ట్ ఆ మా కన్నే ఇప్పుడు మండోదరి నీలా హెల్ప్ చేసి ఉంటే రావణాసుడు నంబర్ వన్ కదా అంతెందుకు నీలావతి నీలా కోఆపరేట్ చేసి ఉంటే హిరణ్య తిరిగే లేదు నువ్వుదా కరెక్ట్ చెల్లం నువ్వు నిజమైన పతిరుతవి సతి ఆండాళువి కాదు నా మీద ఇటు చేయి పడితే ఇటు బతికే ఉన్నాడేమో నాకు భయం వేసింది మనం చంపుదాం అనుకున్నాక బతికే హక్కు ఎవరికి లేదు అది సరే గాని ఆ మీనాక్షికి ఎప్పుడు పెడతావు దుర్ముహూర్తం తొందర పడకూడదు మన అబ్బాయి ప్రేమించిన పిల్ల ఆ మూడు రాత్రులు వాడు ముచ్చట తీర్చుకున్నాక వాడు నమ్మే రీతిలో దా దాన్ని చంపాలా వాడికి సందేహం రాకూడదు మన వాడికన్నా ముందు

కోరుకున్న వాణ్ణి సాధించుకోవడంతోనే అయిపోలేదు కాదన్న వాళ్ళని మెప్పించగలగడంలోనే మీ అసలైన గెలుపు ఉంది పేరన్నావు నీది మీనాక్షి అండి పైకిరా రోజు గుడికొచ్చి నన్ను కొలుస్తా ఉండారని ఆ మీనాక్షమ్మే ఈ మీనాక్షిని మా ఇంటికి సాగ నంపినట్టుండాది మా చెప్పావు వేరే పిల్ల ఇంత కాలు పెట్టడం ఇష్టం లేక అంత అమ్మావే స్వయంగా వచ్చింది అయినా ఏంటి బాబు మరో వారం రోజులు ఆగి ఇంకా ఊర్లో ఎన్నో విశేషాలు ఇంకా చూడవలసిన ఈ ఊళ్ళో ఏ ఉంటాయండి మా అమ్మాయి మీ ఇంటి కోడలు కావటం నిజంగా మా ఏ జన్మలోనో పుణ్యం చేసుకుంది కాబట్టి మీ ఇంట్లో అడుగు పెట్టగలిగింది ఏమైనా అతిగా మాట్లాడుంటే క్షమించండి సార్ అంటాడు మామా నా గాని కూతురుండుంటే కుండ మార్పిడి చేసేసి నీకే కట్టబెట్టేసారు కానీ ఒక కండిషన్ ఏంటది మీ అమ్మాయి కూడా మీలాగే నిండు కుండలాగా ఉండుంటేనే చేసుకునేవాడి భలే చమత్కారి తేజన్ గెళ్ళి దగ్గరుండి బండి ఎక్కించాలి ఏంటే అతగనే వస్తాను మావయ్య వస్తాను అతే మంచిది సరే ఉంటాను ఆ సరే ఒక్క నిమిషం ను వాగరా పొద్దు నుంచి నువ్వేం తినలేదు ఈ అటుపండిన తినరా ఏంది అల్లుడు మారం చేస్తున్నాడా నేను ఒడిచిస్తాను

నల్ల షార్పా పండుగ అయ్యా అయ్యా బాంగ వనకం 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 ఇదిగో ఈ కత్తులో కత్తిని బాగా పెట్టి హైదరాబాద్ కలదు యారికన్నా ఇచ్చి రావాలన్నయ్యా యో పన్నాడే ముందు నీ బొర్రన్న పదన పెట్టయ్యా ఒకర్ణ్ ఏసేయాలా అయ్యా రొంబ నండ్రి అయ్యా రక్తం మరిగిన కత్తులు ఆకలితో ఆవురావురు ఇంతకి నేను సంపాల్సిందిస్టర్నా కమిషనర్నా ఒక కుర్రాడిని నా పోవాలా కత్తితో ఉన్న నా ఫోటో తక్కువ అంచనా వాడొక స్టూడెంట్ జాగ్రత్త హైదరాబాద్కి ట్రైన్ ట్రైన్లో వెళ్ళినాడు నువ్వు వెంటనే బయలుదేరు ఎందుకు అన్నా మూడు దినాల్లో ఆ తలకాయ ఉంటాడు వీడికి మర్యాదగా సారీ చెప్తే ఎక్కదనుకుంటాను నీ స్టైల్లో నాలుగు పీకు అప్పుడు ఎక్కువ చెప్తే విన్నాడు కాదు అయినా వీడెవడరా కావాలని గొడవ పెట్టుకున్నాడు అవును కావాలని పెట్టుకున్నాడు వెంట వెంటనే నలుగురు చేరిపోవటం ఏమిటి కత్తులు కూడా తీసి చంపాలనుకోవటం ఏమిటి ఎవరో వాంటెడ్లీ చేసినట్టుగానే ఉంది కొంపదీసి ఆ నాయకర మనుషులు కాదు కదా వాళ్ళకి అసలే మన సంబంధం అంటే ఇష్టం లేదు మన పరిస్థితి ఎలా ఉంటే అక్కడ మీనాక్షి ఏం చేసి ఉంటారో ఏం చేద్దాంరా వెంటనే ఏదైనా ట్రైన్ తీసుకొని తిరిగి మధురే వెళ్ళిపోదామా అంత దాకా ఆగలేం ఏదైనా బండి కట్టించుకుని ఇప్పుడే బయలుదేరితే మంచిది నేనే మీనాక్షి ఫోన్ చేస్తాను ఆ యా యా బాత్ కర్ రహా యార్ యే తో సాలా ఐసా ఆద్మీ కు తునే భేజా ఔర్ ఏయ్ ఏయ్ వీడా ఇది వీడి బనా వీడికి ఇంకా బుద్ధి రాలేదన్నమాట మన అనవసరంగా నాయకర్ని అనుమానించాం ముందు డౌట్ పెట్టింది మీరే డౌట్ ఎవరికి వస్తేనే ఒకసారి మీనాక్షి ఫోన్ చేస్తే క్లియర్ అవుతుంది హలో హలో మీనా ఏంట్రా అప్పుడే చెరిపోయరా నువ్వు ఎలా ఉన్నావే ఇంతలోనే ఏమైపోతానరా నీ షేపుల్లా ఉన్నాను మీ ప్రయాణం బాగా జరిగింది కదా అన్నటోరే ఉదయకి కాలిఫోర్నియాలో సీట్ వచ్చిందిరా అవునా కంగ్రాట్స్ సరే నువ్వే తర్వాత బావకి ఫోన్ చేసి చెప్దుగానిలే నేను మాట్లాడతాను హలో మీనా అమ్మా బాగున్నావమ్మా బాగున్నాను మీరు బాగున్నారు కదా బాగున్నాను ఒక్క నిమిషం నాన్న మాట్లాడతాను అలాగే నాన్న సరే ఉంటానా మీనాక్షిని కోడలుగా ఒప్పుకోవటంతో స్వర్గం లాంటి ఇంట్లో అడుగు పెట్టిందని అందరం ఆనందించాం కానీ మీనాక్షిని సాక్షాత్ నరకంలో వదిలిపెట్టొచ్చావని కల్లో కూడా ఉంచలేకపోయాం ఎంతమంది వస్తారో రండి అంతు చూస్తాను చాలా ఆలస్యంగా కొన్ని నిజాలు తెలిసేసరికి నమ్మలేకపోయాం అప్పటికే జరగకూడదు చాలా జరిగిపోయాం ఎవరు గొడవల్లో వాళ్ళు పడిపోయి తోబుట్టు నిర్లక్ష్యం చేసుకునే పరిస్థితి వస్తే ఇంకా రక్తానికి నీళ్ళకి తేడా ఏ ఉంటుంది రక్తానుకున్న చిక్కతనం దేనికి లేదు కాబట్టే సలసలా కాగిపోతుంటుంది